హాయ్, హలో, నమస్తే, welcome back to Megha Kitchen. ఈరోజు మనం ప్రిపేర్ చేసుకుంటున్నాం restaurant style recipe methi chaman. ఈ methi chaman టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. అలాగే మనకి పర్ఫెక్ట్గా కుదిరింది మనం ప్రిపేర్ చేయడం కూడా. దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసి మీరు కూడా నేర్చేసుకోండి. ఈ రెసిపీని అయితే అస్సలు మిస్ అవ్వకండి. ఇప్పుడు దీని ప్రాసెస్ని స్టార్ట్ చేసేసుకుందామా? అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంత ఇంట్రెస్టింగ్ రెసిపీని ఇంకా ఆలస్యం చేసుకోకుండా దీని ప్రాసెస్ని స్టార్ట్ చేసేసుకుందాం. Let's start the recipe. ఈ methi chaman కోసం మనం ముందుగా ప్రిపేర్ చేసుకోవాల్సినవి, ముందుగా ఒక బౌల్ తీసుకుని దాంట్లో పది నుంచి పన్నెండు వరకు జీడిపప్పును వేసుకుని దానిలో కొద్దిగా వాటర్ పోసుకుని ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకోండి. ఇలా నానిన జీడిపప్పుని మనం మిక్సీ పట్టుకుంటే మెత్తగా పేస్ట్ అవుతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోండి. దాంట్లో ఫోర్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్, ఒక టూ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. ఇవి వేసుకున్న తర్వాత దీనిలో మనం ఒక టూ కప్స్ వరకు బాగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకోండి. మనకి ఎంత చిన్నగా వీలైతే అంత చిన్నగా కట్ చేసుకోండి. ఈ కర్రీకి మాత్రం చిన్న చిన్న ఉల్లిపాయ ముక్కలు చాలా చాలా బాగా సెట్ అవుతాయి. ఇప్పుడు దీంతో పాటు నాలుగు నుంచి ఐదు వరకు పచ్చిమిర్చి మరొక కారానికి తగినంతగా వేసుకోండి. ఇందులో మనం కారం ఏమి యాడ్ చేయము, ఓన్లీ పచ్చిమిర్చి స్పైసీనెస్ మాత్రమే ఉంటుంది. మీరు చూసుకుని ఇలా వేసుకోండి. ఈ కారం ఎక్కువగా కాకుండా కమ్మని టేస్ట్ ఉంటుంది ఈ రెసిపీ మాత్రం. ఇప్పుడు దీనంతటినీ కూడా ఇలా కొంచెం వేయించుకోండి. ఇలా కొద్దిగా వేగిన తర్వాత దీనిపైన మూత పెట్టుకొని ఈ ఉల్లిపాయ ముక్కలన్నీ కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు మగ్గించుకోండి. మూత పెట్టుకుంటే మనకి చక్కగా ఫాస్ట్గా బాగా మగ్గుతాయి ఉల్లిపాయ ముక్కలు. ఇలా మగ్గిన ఉల్లిపాయ ముక్కలు ఇప్పుడు మూత తీసుకొని చూసేసుకుందాం. కొంచెం కలర్ చేంజ్ అయింది కదా. ఈ కలర్ చేంజ్ అయిన తర్వాత మనకి ఇలా సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో మనం ఒక హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకుందాం. ముందు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దీనిలోని పచ్చివాసన అంతా పోయేంత వరకు ఒక నిమిషం పాటు వేయించుకోండి. మనం ఫ్రెష్గా తయారు చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే దీనికి ఇంకా మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత మనం వాష్ చేసి పెట్టుకున్న మెంతాకుని ఇందులో టూ కప్స్ వరకు యాడ్ చేసుకోండి. టూ కప్స్ అంటే మనకి ఒక కట్ట మెంతి కట్ట సరిపోతుంది. ఈ మెంతి ఆకు మొత్తం వేసేసుకున్న తర్వాత దీనిలో కొద్దిగా ఉప్పు, అలాగే కొంచెం పసుపుని వేసుకోండి. ఇవి వేసుకొని మెంతాకును వేయించుకుంటే కొంచెం చేదంతా కూడా బాగా కొంచెం తొందరగా పోతుంది. దానికోసం ఇలా వేసుకుని మగ్గించుకోవాలి. కొంచెం చిరుచేదు ఇదంతా ఉంటుంది కదా, అదంతా కూడా చక్కగా ఫాస్ట్గా పోతుందన్నమాట. ఇలా ఇదంతా వేసుకుని ఇలా వేయించుకున్నాం కదా, ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకుందాం. మూత పెట్టుకుని మనకి ఆకు కనిపిస్తుంది కదా మెంతాకు, ఇదంతా కూడా బాగా దగ్గరగా మగ్గిపోవాలి. అలా దగ్గరగా మగ్గేంత వరకు ఒకసారి మూత పెట్టుకుని మగ్గించేసుకుందాం. చూసారా, ఆకు మొత్తం దీంట్లో కలిసిపోయింది. ఈ విధంగా వచ్చేంత వరకు మనం మగ్గించుకోవాలి.
ఇప్పుడు ఇది మనకు ప్రిపేర్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం దీంట్లో ఒక ముప్పావు కప్పు వరకు టొమాటో ప్యూరీని యాడ్ చేసుకుందాం. ఈ టొమాటో ప్యూరీ వేసుకుని దీన్ని కూడా ఒకసారి ఈ కర్రీ మొత్తం ఉల్లిపాయలు అన్నీ ఉన్నాయి కదా, వీటన్నిటిలో ఇలా మొత్తం మిక్స్ చేసేసుకుందాం. ఇలా ఒకసారి దీన్ని మొత్తం మిక్స్ చేసేసుకున్న తర్వాత దీన్ని కూడా ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు మూత పెట్టుకుని మగ్గించుకుందాం. అది టమాటాలోని పచ్చి వాసన అంతా పోయేంత వరకు. దానికంటే ముందుగా మనం ఇందులో కొద్దిగా సాల్ట్, అలాగే ముప్పావు స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకొని ఈ స్పైసెస్ అన్ని వీటితో పాటు కలుపుకొని ఇప్పుడు మూత పెట్టుకొని మగ్గించుకుందాం. మనం స్పైసెస్ వేయడం వల్ల టమాటాలోని పచ్చిదనం కూడా కొంచెం త్వరగా పోతుంది. అలాగని మీరు మెంతాకు టమాటో ప్యూరీ ఒకేసారి మాత్రం వేసుకొని మాత్రం వేయించుకోకండి. దేని ఫ్లేవర్ దానికే ఉంటుంది కాబట్టి దీంట్లో మనకి చేదు, దీంట్లో పచ్చివాసన అంతా కన్ఫామ్గా కరెక్ట్గా పోదు. మనకన్నీ సపరేట్ సపరేట్గా వేయించుకుంటేనే చక్కగా ప్రాపర్గా మనకి రెడీ అవుతుంది ఈ రెసిపీ. ఇప్పుడు దీంట్లో మనం ఆల్రెడీ జీడిపప్పు నానబెట్టి ఉంచుకున్నాం కదా, ఆ నానబెట్టిన దాన్ని మిక్సీ పట్టుకొని ఇలా మెత్తని పేస్ట్లా ప్రిపేర్ చేసుకోవాలి. దాన్ని ఒక చిన్న కప్పు వరకు దీంట్లో ఇప్పుడు యాడ్ చేసుకుందాం. ఇప్పుడు దీంతో పాటు ఒక చిన్న కప్పుతో హాఫ్ కప్పు వరకు మీగడను కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. దీంట్లో మంచి కమ్మటి ఫ్లేవర్ ఇవ్వడం కోసం ఈ రెండు మస్ట్ అండ్ షుడ్గా వేసుకోవాలి. ఇప్పుడు ఇవి వేసుకున్న తర్వాత ఈ ప్రాసెస్ అంతా కూడా మనం స్లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. పైగా మనకిప్పుడు ఇవి క్రీము ఇవి వేసుకున్న తర్వాత మనకు తొందరగా అడుగంటుతుంది. అలా అడుగంటకుండా ఖచ్చితంగా మనం ఇలా కలుపుకుంటూనే ఉండాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మొత్తం ఇదంతా మిక్స్ అయిన తర్వాత దీంట్లో మనం కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుందాం. ఆ వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మనకు అడుగంటకుండా ఉంటుంది, అలాగే కర్రీ టెక్స్చర్ కూడా మారుతుంది. అలా మారడం కోసం కొంచెమే వాటరు, ఎక్కువ వాటర్ అయితే వేసుకోకూడదు. ఇలా కొద్దిగా వాటర్ పోసుకుని ఒక టూ త్రీ మినిట్స్ పాటు ఇలా కలిపేసుకోండి. ఇలా కలిపేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నది మనం పన్నీర్ ఉంది కదా, ఆ పన్నీర్ని సన్నగా తురుముకొని పెట్టుకోవాలి. ఆ తురుముకున్న పెట్టుకున్న పన్నీర్ని మనం ఇప్పుడు వన్ కప్ వరకు ఇందులో యాడ్ చేసుకుందాం. మన last and final main ingredient paneer తురుము. ఈ పన్నీర్ తురుముని ఇప్పుడు ఇందులో మొత్తం యాడ్ చేసేసుకుని వన్ కప్పు వరకు మనం తీసుకున్న కొలతలకి వాటికి వన్ కప్పు తురుము సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఈ కర్రీలో మొత్తం మిక్స్ చేసేసుకోండి. ఈ పన్నీర్ వేయగానే మొత్తం కర్రీ లుక్ అంతా మారిపోయింది కదా. దీన్ని చాలా బాగుంటుంది ఈ రెసిపీ మాత్రం, మీరైతే అస్సలు మిస్ అవ్వకండి. ఈ రెసిపీని ఖచ్చితంగా మీరు కూడా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కలిసిపోయింది కదా. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత మూత పెట్టుకొని స్లో ఫ్లేమ్లో జస్ట్ టూ మినిట్స్ పాటు ఉంచుకోండి. అంతకు మించి ఎక్కువ ఉంచనవసరం లేదు. ఇలా పన్నీర్ని ఇలా టూ మినిట్స్ ఇలా మూత పెట్టుకొని మగ్గించుకున్నాం కదా, స్మూత్గా ఇలా కలిపేసేసుకొని దీని అంతటిని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఆఫ్ చేసుకొని చక్కగా రెడీ అయిపోయిన పన్నీర్ కర్రీ రెసిపీని మనం ప్లేట్లోకి డిష్ అవుట్ చేసేసుకుందాం. ఇలా వేడివేడిగా ఉన్నప్పుడు చక్కగా దీని అంతటిని సర్వింగ్ ప్లేట్లోకి డిష్ అవుట్ చేసుకుని చపాతీతో రోటీతో తీసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చిందా? ఈ మేకింగ్ ప్రాసెస్ కూడా చాలా బాగుంది కదా. మీరు కూడా ఖచ్చితంగా వెంటనే ప్రిపేర్ చేసుకోండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. మీరు కూడా వెంటనే ట్రై చేసేసేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.